హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య పదిహేడో భాగం వినండి. యశస్వి కూతుర్ని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పాడు ఆదిత్య. అక్కడి నుండి కొనసాగింపు. అలా కాదురా, సరే తీసుకొస్తావు కదా తీసుకురా అంది పూర్ణ. కాల్ కట్ అయింది. ఏంటట అన్నాడు రవి. ఏం చెప్తే ఏమొస్తుందో, ఎందుకొచ్చిన గొడవ అని. ఏం లేదు, సాయంకాలం వస్తాడట అంది. మరి నువ్వేదో అందంగా ఉంటుందా అని అడుగుతున్నావు అన్నాడు అనుమానంగా రవి. వినేశాడా అనుకుని, అదే వాడు ఎవరింట్లోనూ ఉంటున్నాడు కదా, వాళ్ళ ఇంట్లో కుక్కపిల్ల ఉందట, దాన్ని తీసుకుని వస్తానన్నాడు అంది. కుక్కపిల్ల మళ్ళీ ఎవరైనా ఆడపిల్లని తీసుకొస్తున్నాడేమో అనుకున్నాను. నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో నాకైతే తెలియదు, కానీ మళ్ళీ ప్రేమ గేమా అన్నాడంటే ఈ గుమ్మం గడప తొక్కడానికి లేదు, నేను ముందే చెప్తున్నాను, వాడికి కూడా చెప్పు అన్నాడు. సాయంత్రం వస్తానన్నాడుగా, మీరే చెప్పండి అంది లోపలికి వెళుతూ పూర్ణ. నేను సాయంత్రం ఉండట్లేదు, వాడికి అక్కర్లేకపోయినా నాకు ఉండాలి కదా. ఎవడో డైరెక్టర్ దొరికాడు, వాడితో మాట్లాడదామని వెళ్తున్నాను, నేను వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అన్నాడు. బతికించాడు అనుకుని మనసులో, పైకి మాత్రం ఆ ఈ మధ్యన మీకు డైరెక్టర్లతోటి మాటలు మందులు ఎక్కువయ్యాయి, వెళ్ళండి, ఏ పరిస్థితుల్లో వస్తున్నారో మీకే తెలియకుండా వస్తున్నారు. వాడికి అవకాశం రావడం ఏమో కానీ మీరు ఆ మందులో కూరుకుపోయి మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అంది మళ్ళీ రవి దగ్గరకు వస్తూ. నువ్వు చింతించాల్సింది నా గురించి కాదు, నీ కొడుకు గురించి. ముందు వాడి గురించి వాడిని ఆలోచించుకోమని చెప్పు. ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని ఆధారంగా చేసుకుని అల్లుకుంటూ పోవాలి, అప్పుడే పందిరి మీద పువ్వులా వెలగచ్చు అన్నాడు రవి. వాడి మాటకే లేండి, మీరు వెలుగుతున్నట్టున్నారుగా పువ్వుల్లో. నిన్న మీ షర్ట్ జేబులో మల్లెపూలు దొరికాయి. ఏది చేసినా నా కంట పడకుండా చెయ్యండి, లేదంటే మీరంటే అసహ్యం వేస్తుంది నాకు అంది. ఇలా ప్రతిదానికి అనుమానిస్తే కష్టం. నేను వాడి కోసమే ప్రయత్నాలు చేస్తున్నాను, ఏమో ఆ పువ్వులు జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలీదు అంటూ బయటికి వెళ్ళిపోయాడు. తెలియదు తెలీదు, వాడు సంపాదించి పెడితే అదంతా కూర్చుని తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. భగవంతుడా, యశస్వి కూతుర్ని తీసుకొస్తున్నాను అన్నాడు. ఆ పిల్ల వీడంటే బాగా ఇష్టపడి వాళ్ళ నాన్న వచ్చేలో పెళ్లి చేసేసుకుంటే అల్లుడే కనుక వాడే హీరోని చేస్తాడు. ఈ కోరికని తీర్చావంటే నీ కొండకి నడిచెక్కుతాను తండ్రి అని మొక్కుకుంది పూర్ణ. గుమ్మం బయటే నిలబడి జయ మేడం అని పిలిచాడు ఆదిత్య. జయ వాళ్ళ ఇంటికి వెళ్ళి లోపలికి రావచ్చు కదా అంటూ వచ్చింది అశు. మనం వెళ్దాం అశు, వెయిట్ చేస్తూ ఉంటుంది అమ్మా అన్నాడు. అమ్మా నేను వెళ్తున్నాను అని ఇంట్లోకి చెప్పి బయటకు వచ్చేసింది. దూరం నుండే సరే బాయ్ అంది జయ. వాళ్ళు కారులోనే ఇద్దరు వెళ్తున్నారు. మా అమ్మకి నువ్వు యశస్వి గారి అమ్మాయివి అని చెప్పేశాను అన్నాడు. నన్ను చెప్పొద్దు అన్నావు, నువ్వే చెప్పేశావా అంది. నువ్వేమో సినిమా తీసి పాపులర్ అవ్వాలనుకుంటున్నావు, అలా అయ్యాక నువ్వెవరో తెలుస్తుంది కదా, అబద్ధం చెప్పినందుకు మా అమ్మ తిడుతుంది, అందుకే ముందే చెప్తే బెటర్ అని అన్నాడు.
ఓకే, కానీ ఒక కండిషన్, నేను మీ అమ్మతో మాట్లాడుతున్నంతసేపు నువ్వు అక్కడ ఉండకూడదు అంది. ఓ, నా సీక్రెట్స్ అన్నీ అడుగుతావా? సరే నువ్వే మాట్లాడు అన్నాడు. కారు దిగి ఇద్దరు లోపలికి వెళ్ళారు. అమ్మా, ఈ అమ్మాయి యశస్వి గారు అమ్మాయి, పేరు అశు అన్నాడు. ఏంటి ఈ అమ్మాయి? ఈ అమ్మాయినా నువ్వు తీసుకొస్తానంది? ఆయనకి ఈ అమ్మాయినా ఇంకా పెద్దమ్మాయి ఎవరైనా ఉందా అంది పూర్ణ. ఆంటీ, మా అమ్మకి ఇప్పటికే చాలా అనుమానాలు ఉన్నాయి, మీరు మళ్ళీ ఇలాంటి అనుమానాలు క్రియేట్ చేయకండి. ఇంకెవరూ లేరు, నేను ఒక్కదాన్నే అంది అశు. అంటే అలా కాదమ్మా, వీడు అమ్మాయిని తీసుకొస్తానంటేను ఇంత చిన్నపిల్ల అనుకోలేదు అంది. నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థమైందిలే, కానీ ఇక దాన్ని పొడిగించకు. ఈ అమ్మాయి క్వశ్చన్స్ వేస్తుందట, వాటికి ఆన్సర్ చెప్పు, నేను మళ్ళీ వస్తాను అంటూ బయటకు వెళ్ళాడు ఆది. ఇప్పుడు చెప్పండి ఆంటీ, ఏమనుకున్నారు? యశస్వి గారు అమ్మాయి అంటే పెద్దమ్మాయి అయి ఉంటుంది, మా వాడు ప్రేమించి తీసుకొస్తున్నాడు అనుకున్నారు కదా అంది. నిజంగారా, నువ్వు ఇంత చిన్నపిల్లవని నాకు తెలీదు. పోనీలే, యశస్వి గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆయనే హీరోయిన్ చేస్తాడు అనుకున్నాను అంది. అవునాంటీ, ఇది చెప్పండి, హీరో అవ్వాలన్నది అన్న కోరికనా మీ కోరికనా అంది. అన్నా అన్నావా? అంటే ఇక భవిష్యత్తులో కూడా ఆశలు లేవన్నమాట. సరే చెప్తాను, నువ్వు రాసుకుంటావేమోగా, రాసుకో అంది. చిన్నప్పుడు వీడు తెల్లగా అందంగా చాలా బాగుండేవాడు. ఏదైనా సరే ఇలా చెప్తే వెంటనే అలా చేసేసేవాడు. సినిమా అయిపోయిన తర్వాత కూడా ఆ డైలాగ్స్ని అలాగే చెప్పేసేవాడు. ఏదైనా సాంగ్ వస్తుంటే అది చూస్తూ వీడు డ్యాన్స్ చేసేవాడు. దాంతో నాకే వీడు సినిమా హీరో అయిపోతాడేమో అనిపించింది అంది. అయితే సినిమా హీరో అవ్వాలన్నది అన్న కోరిక కాదు, మీ కోరిక అంది. కాదులే, వాడికి ఊహ తెలిసిన దగ్గర నుంచి అది వాడి కోరికగా మారిపోయింది. ఎప్పుడూ అదే తలుస్తూ ఉండేవాడు తెలుసా. ఏ పిల్లలతోటైనా కలిసి ఆడుకుందామని కానీ, పిల్లలందరితో పాటు ఎక్కడికైనా వెళ్దామని కానీ అసలు ఎప్పుడూ అనుకునేవాడు కాదు. ప్రతి క్షణం సినిమా గురించి ఆలోచించేవాడు అంది. అన్నకి సినిమా అవకాశం వచ్చిన వెంటనే అన్న ఫీలింగ్ ఏంటి అంది. వచ్చాక ఏంటని అసలు అడగకూడదు, ఎందుకంటే వచ్చాక వాడు హ్యాపీగానే ఉన్నాడు. రాకముందైతే చాలా వీడి స్కూల్లో పిల్లలందరితో నాకు మూవీ అవకాశం వస్తుంది, లేకపోతే వచ్చేసింది అని చెప్పేవాడు. మా మాటలు విని వాళ్ళంతానేమో వేడిపించేవారు. సినిమా అన్నావు, హీరో అన్నావు, ఏదీ లేదు, వీడి హీరో కాదురా జీరో అనేవారు. మొదట్లో అవమానంగా ఫీల్ అయ్యేవాడు. తర్వాత వాళ్ళని కొట్టడం మొదలుపెట్టాడు. ఆ ఫ్రస్ట్రేషన్తోనే కోపం మొదలైంది.
కోపం వస్తే ముందు వెనక చూడకుండా చేయాలనుకునే చేసేసేవాడు. నిజం చెప్పాలంటే జైలుకి వెళ్ళాకనే వాడు కోపం తగ్గింది అంది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే ఆదిత్య కారు అక్కడే వదిలి ఇంటి దగ్గరలో ఉన్న బుక్ షాప్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక నలుగురు ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నారు. చూసి చూడనట్టుగా బుక్ షాప్లోకి వెళ్ళిపోయాడు. బుక్స్ చూస్తూనే మళ్ళీ బయటికి చూసేసరికి ఒకడు అమ్మాయి చేతిలోని బుక్ తీస్తున్నాడు. ఇంకొకడు చున్నీ పట్టుకుని గుంజుతున్నాడు. ఒక్కసారిగా అన్నీ మర్చిపోయి బయటకు వచ్చాడు. వాళ్ళ నలుగురు ఆదిత్యం చూసి తలపై ఉన్న మంకీ క్యాప్ని మొహం కనపడకుండా కవర్ చేసుకుంటున్నారు. ఒకడు అమ్మాయి చున్నీ లాగేశాడు. ఏంట్రా మీరు ఏం చేస్తున్నారు? ఒక అమ్మాయితో ఇలాగైనా ప్రవర్తించేది అంటూ వాళ్ళ నలుగురిని కొడుతున్నాడు. నీకేమవుతుంది ఈ అమ్మాయి? నువ్వేమైనా హీరోవా? కనపడే వాళ్ళందరినీ సేవ్ చేయడమేనా నీ పని? వెళ్ళి వెళ్ళి నీ పని చూసుకో అంటూ ఆ అమ్మాయి చేయి పట్టుకుని దగ్గరలో ఉన్న కారు దగ్గరికి తీసుకువెళ్తున్నాడు ఒక అతను. ఇక అంతే, కోపం కంట్రోల్ తప్పింది. నలుగురిని పరుగులు పెట్టించి కొడుతున్నాడు. వాళ్ళ నలుగురు పారిపోయిన తర్వాత వచ్చి బుక్ షాప్ దగ్గర చూస్తే అక్కడ అమ్మాయి కూడా కనిపించలేదు. ఇక బుక్ షాప్లోకి వెళ్లకుండా ఇంటికి వచ్చేశాడు. లోపలికి వస్తూ, అయిపోయిందా? ఇంకా ఏమైనా మిగిలిందా? వెళ్దాం పదా అన్నాడు అశుతో. కొద్దిసేపు కూర్చుందాం, అమ్మ బాగా మాట్లాడుతున్నారు కదా అంది. బానే మాట్లాడిందా? అమ్మ నీకో విషయం చెప్పాలి, ఈ అమ్మాయి నా బాండ్ పేపర్ ఇచ్చేసింది అన్నాడు. ఏంటి అంది పూర్ణ ఆశ్చర్యంగా. అదే ఆ రోజు యశస్వి గారికి రాసిచ్చాను కదా, ఆ పేపరు నాకు అశు ఇచ్చేసింది అన్నాడు. నిజమే నా బంగారు తల్లి, ఉండు పాయసం చేసి పెడతాను అంది లేచి లోపలికి వెళ్ళబోతూ. ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదా అన్నాడు ఆదిత్య. మాట్లాడుతుంటే అలా కూర్చున్నాను, ఒక్క నిమిషం ఉండు, స్వీట్స్ ఉన్నాయి ఇస్తాను అంటూ ఫ్రిడ్జ్ తీసి స్వీట్స్ పట్టుకొచ్చి అక్కడ పెట్టింది. తీసుకోరా అంది మురిపెంగా. వద్దంటీ, వచ్చేటప్పుడే నేను తినేసి వచ్చాను, మీరు కూర్చోండి చాలు అంది. అస్సలు కూర్చోను, నువ్వేదో ఒకటి తినాల్సిందే. అసలు ఈ బాండ్ పేపర్ కోసం ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా నేను మీ అంకులు. ఆదిత్య ఇంకా చూస్తూ ఉన్నాడు. మీ నాన్నకు తెలిస్తే చాలా సంతోషిస్తారు అంటోంది. తల్లి సంతోషాన్ని అలా చూస్తూ నిలబడ్డాడు ఆదిత్య. అవును కనిపించట్లేదు, నాన్న ఎక్కడికి వెళ్ళారు అన్నాడు చుట్టూ చూస్తూ. ఎవరో డైరెక్టర్తో మీటింగ్ ఉందట, నైట్ లేటుగా వస్తానన్నారు అంది. మీటింగా? వాళ్ళతో సిట్టింగ్లేస్తున్నారా? సరేలే ఇప్పుడు ఫోన్ చేసి ఏం చెప్పకు, ఇంటికొచ్చాక చెప్పు అన్నాడు. ఇంకేంట్రా ప్రాబ్లము, ఈ అమ్మాయిని దింపేసి నువ్వు ఇంటికొచ్చేయి, రేపటి నుండి మన ప్రయత్నాలు మళ్ళీ మొదలు పెట్టచ్చు అంది. నా ప్రయత్నం నేను చేసుకుంటున్నాను, ఇందులో మళ్ళీ ఆయన్ని వెళ్ళి వాళ్ళందరినీ కలిసి చిన్న చిన్న పాత్రలు అడుగుతారు, అవి నాకొద్దు, నేను చేస్తే హీరోగానే, లేదంటే చెయ్యను, వదిలేస్తా సినిమాలు అన్నాడు. సినిమాలు చేయకపోతే ఎలా బ్రతుకుతావురా, నీకా చదువు లేదు, నీ తోటి పిల్లలందరూ అప్పుడే చదువులు కంప్లీట్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్నారు అంది పూర్ణ.
అలా వచ్చిన ప్రతి చిన్న పాత్ర చేసుకుంటూ పోవాలా? నాకైతే అలా ఇష్టం లేదు. చేస్తే హీరోనే, లేకపోతే హీరోలాగే పోతాను కానీ అని ఆపేశాడు. అన్నా ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ప్రయత్నం అంటూ చేస్తూనే వెళ్ళాలి, పోవడాలు ఎందుకు ఇప్పుడు అంది అశు. సరేలే, ఇక్కడుంటే తనేదో అంటుంది, నేనేదో అంటాను, కానీ ఆ స్వీట్ తీసుకో ఒకటైనా, మనం వెళ్దాం అంటూ బయటికి వెళ్ళిపోయాడు. Thanks అమ్మా, చిన్నపిల్లవైపోయావు, లేదంటే చేతులెత్తి దండం పెట్టేదాన్ని తెలుసా? వాడికి ఇంకేమీ రాదమ్మా, సినిమానే ప్రపంచం. మీ నాన్నగారి వల్ల వాడి ఆశలన్నీ పోయాయి అనుకున్నాను, మళ్ళీ నీ వల్ల అవన్నీ బ్రతికాయి. మళ్ళీ వాడు హీరో అయ్యాడంటే అదంతా నీ వల్లే. నీ మేలు జన్మ జన్మలకి మర్చిపోను అంది పూర్ణ. ఎందుకంటే అంత పెద్ద మాటలు ఏమొద్దు, నాకు అతను అన్నతో సమానం. మా అన్న సినిమా హీరో అవ్వాలని నాకుంటుంది కదా. ఏం కాదులేండి, అన్నీ సవ్యంగా జరిగిపోతాయి. నాన్న బయటికి వచ్చాక కూడా ఆదితో సినిమా తీస్తారు చూడండి. ఈ సినీ ఫీల్డ్లో పెద్దగా కోపాలకి తాపాలకి ఛాన్స్ ఉండదు, అవకాశాలు వస్తే అల్లుకుంటూ పోతారంతే అంది. అదే జరిగితే నీ నోటి నిండా చక్కెర పోస్తా అంది పూర్ణ. అమ్మో వద్దంటీ, నోటి నిండా అంటే తినడం కష్టం అంది నవ్వుతూ. సరే ఉంటానంటీ బాయ్ అంటూ పరిగెట్టుకుంటూ బయటకొచ్చింది. కారెక్కుతూ, ఎందుకన్నా అమ్మ మీద అంత కోపం నీకు అంది కూర్చుంటూ. అది కోపం కాదులే, కానీ మరీ చిన్న చిన్న అవకాశాలంటే చేయలేం కదా, ఒకసారి అలా చేస్తే ఇక అన్నీ అవే వస్తాయి అన్నాడు. కానీ చాలామంది వచ్చిన చిన్న చిన్న అవకాశాలు ఉపయోగించుకుంటూ హీరోలైన వాళ్ళు కూడా ఉన్నారు కదా అంది. నాకంత సహనం లేదు, నాకున్న కోపం మీ అందరికీ తెలిసిందే కదా అన్నాడు. అశు ఫోన్ రింగ్ అవుతుంటే తీసి, ఏంటి అవునా, నిజమా, చూస్తాను ఇప్పుడే అంది. అన్నా కొంచెం కారు పక్కగా ఆపు అంటూ మొబైల్ ఆన్ చేసింది. ఏమైంది అన్నాడు. నీ వీడియో ఏదో రిలీజ్ అయిందంట, నువ్వెవరినో కొడుతున్నావట దాంట్లో అంటూ ఆన్ చేసింది. అదేంటి, ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మాయిని సేవ్ చేయడానికి కొట్టాను, అది వీడియోగా వచ్చిందా అని ఆశ్చర్యంగా ఆ వీడియో వంక చూస్తున్నాడు. తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.